యూట్యూబ్ చూస్తుంటే వైసీపీ రాజ్యసభ సభ్యులు నిరంజన్ రెడ్డి గారు చేసిన ప్రసంగం యూట్యూబ్లో వస్తుంది. అంటే ఆయన చాలా కాలం తర్వాత చక్కని ఇంగ్లీషు మాట్లాడటం, అంటే మనకి ఆవేశం లేకుండా చెప్పదలసిన పాయింట్ చాలా చక్కగా చెప్పడానికి ఒక ఒరవడి ఉంటుంది. జైపాల్ రెడ్డి గారు అటువంటి ఒరవడి, ఆయన చాలా కఠినమైన పదజాలాలను, క్లిష్టమైన పదజాలాన్ని వాడుతూనే చాలా నిదానంగా ఆవేశానికి అతీతంగా మాట్లాడేవాడు. అటువంటి ఒరవడిలో నిరంజన్ రెడ్డి గారు కూడా వస్తారా అనేది, అంటే రాజకీయాలు నిరంజన్ రెడ్డి గారు నిజానికి తక్కువ మాట్లాడారు, జైపాల్ రెడ్డి గారు అన్ని రాజకీయాలే మాట్లాడినా కానీ చాలా విలువైన సమాచారం అందులో ఉండేది. నిరంజన్ రెడ్డి గారు కూడా రాజ్యసభలో అద్భుతమైన ప్రసంగం చేశారని చెప్పటం మనకి వెస్ట్ బెంగాల్ నుంచి వచ్చిన ఎంపీలు, బీహార్ నుంచి వచ్చిన ఎంపీలు హిందీలోను ఇంగ్లీష్లోను కూడా అద్భుతమైన ప్రసంగాలు చేస్తున్నారు. ప్రతిపక్షంలో చాలా అద్భుతమైన టాలెంట్ ఉన్నది అనేది మనకు అర్థమవుతుంది. విజయసాయి రెడ్డి గారు కూడా చక్కగా మాట్లాడతారు, ఆయన గణాంకాలతో ఇస్తారు. అసెంబ్లీ అండ్ పార్లమెంటులో ట్రెజరీ బెంచెస్ అంటే బీజేపీకి లేకపోతే ఎన్డీఏ కూటమిలో కంటే ప్రతిపక్షంలో అద్భుతమైన టాలెంట్ ఉన్నదని, ప్రతిభ ఉన్నదని మనం గుర్తించాల్సిన సమయం వచ్చింది. ఈ నిరంజన్ న్యూ జనరేషన్ ఎంపీగా మనం భావించవచ్చు. జైపాల్ రెడ్డి గారు లేని లోటు తీరుస్తాడా అన్న ఆశ కలుగుతుంది. అంటే ఇంకా ఆయన ఆ స్థాయికి రావాలంటే చాలా సమయం పడుతుంది. అది కాకపోయినా ఈయన రాజకీయాలు తక్కువనో ఆర్థిక అంశాలు ఎక్కువ మాట్లాడుతుంటారు. ఆయన లాయర్ కాబట్టి, వృత్తిపరంగా లాయర్ కాబట్టి, కాకపోతే చాలా పాయింటెడ్ గా మాట్లాడటం అనేది ఆయన చూసి నేర్చుకోవచ్చు. అంటే పొగుడుతూనే చురకలు అంటించే చాకచక్యం కూడా ఆయనకు ఉన్నది. అంటే లాయర్లకు ఉండే వెటకారము, వ్యంగ్య బాణాలు వేస్తుంటారు కదా. మోడీ ప్రభుత్వం డిమానిటైజేషన్ చేయటము, అలాగే జిఎస్టీని సక్రమంగా అమలు చేయలేకపోవటం, సక్రమంగా క్షేత్రస్థాయిలోకి తీసుకెళ్ళకపోవడం అనే అంశాలను విమర్శిస్తూనే ఆర్థిక మంత్రిని ఆయన ప్రశంసించారు. జాబ్ క్రియేషన్ సరిగా లేదు అని స్పష్టంగా చెప్పారు. ప్రైవేట్ ఇన్వెస్ట్మెంట్ ఎందుకు రావటం లేదు, ఆర్థిక వ్యవస్థ 7% 8% చొప్పున పెరుగుతుంది అంటున్నారు కదా, ప్రైవేట్ ఇన్వెస్ట్మెంట్ ఎందుకు రావట్లేదు అని ప్రశ్నిస్తున్నారు. ఈ ప్రశ్నకు సమాధానం లేదు. అనేక సవాళ్లను ఎదుర్కోవడానికి ఇండియా సిద్ధం కావాల్సి ఉంటుందని కూడా సూచించారు. ప్రజల్లో అంటే ప్రజల్లోనూ లేకపోతే పెట్టుబడిదారుల్లోనూ ఇంకా ఎందుకు భయం ఉన్నది, విరివిగా వచ్చి ఇండియాలో పెట్టుబడులు ఎందుకు పెట్టడం లేదు, అలాగే వ్యవస్థీకృత ఆర్థిక యంత్రాంగం ఎందుకు అభివృద్ధి కావటం లేదు, ఎందుకంటే అంత ఫార్మలైజింగ్ ఎకానమీ ఎందుకు జరగటం లేదు, కొంత చేశారు ఇంకా చాలా జరగాల్సి ఉన్నదని కూడా అన్నారు. అవన్నీ చెప్పి ఆఖరులో మాత్రమే ఆయన ఆంధ్రప్రదేశ్ రీఆర్గనైజేషన్ చట్టంలో ఉన్న వాగ్దానాలను అమలు చేయాలని కూడా కోరారు. అంటే అసలు ప్రామినెంట్ గా దాని గురించి మాట్లాడటానికి, అంటే బడ్జెట్ ప్రసంగం మీద స్పందన కాబట్టి ఏపీ రీఆర్గనైజేషన్ చట్టం గురించి ప్రసక్తానుప్రసక్తంగా చెప్పారు కానీ గట్టిగా చెప్పలేదు. అంటే మన ప్రజలు ఏం కోరుకుంటారంటే ఆ అంశాన్ని గట్టిగా చెప్పాలి అని కోరుకుంటున్నారు. ప్రజల్లో పెట్టుబడిదారుల్లో ఉండే ఒక బలమైన శక్తి ముందుకు రావాల్సి, దూసుకు రావాల్సి ఉంటుందని చెప్తూనే అటువంటి వాతావరణాన్ని ప్రభుత్వం సృష్టిస్తున్నది అని మెచ్చుకుంటూనే స్టాక్ మార్కెట్లు బాగా పుంజుకుంటున్నాయి కానీ ప్రైవేట్ ఇన్వెస్ట్మెంట్ ఎందుకు రావట్లేదు అనే ప్రశ్న కూడా నిరంజన్ రెడ్డి గారు వేశారు. అది చాలా చక్కని ప్రశ్న. అంటే అలాగే ప్రభుత్వము చాలా కఠినమైన తండ్రిలా కాకుండా ఒక మాతృమూర్తి ప్రేమతోటి పెట్టుబడిదారులను ఇతరులను ప్రోత్సహించాలని కూడా కోరారు. అలాగే 1 కోటి మందికి ఇంటర్న్షిప్ ఇవ్వటము 500 కంపెనీల్లో 5 సంవత్సరాల్లో అనేది ఇది సాధ్యమా అని చాలా మెత్తగా ప్రశ్నించారు. సాధ్యము కాదని చెప్పటానికి సందేహిస్తూ ఇది సాధ్యమా అని ప్రశ్నించారు. 20 నుంచి 30 లక్షల మందిని పెట్టుకుంటే సంవత్సరానికి కొంత బాగుండేదేమో అని, ఒక సంవత్సరానికి కోటి మందికి ఇంటర్న్షిప్ ఇవ్వటం అనేది సాధ్యం కాదని చాలా స్పష్టంగా చెప్పారు. అలాగే ఇన్ఈక్వాలిటీ గురించి చాలా ఎక్కువ పెరిగిపోతుంది, అసమ ప్రజల మధ్య ఆదాయపు వనరుల తేడా ఎక్కువైపోయింది అని కూడా చాలా స్పష్టంగా చెప్పారు. ఆర్థిక మంత్రిని ప్రశంసిస్తూనే ఆర్థిక మంత్రి ఇంకా చేయాల్సినవి ఏమున్నాయి కూడా సూచించారు. ఏదేమైనా ఆంధ్రప్రదేశ్ నుంచి మనకి ఒక విజయసాయి రెడ్డి గారు, ఇప్పుడు నిరంజన్, ఇంతకుముందు ఆయన ఉండేవారు గల్లా జయదేవ్, వీళ్ళందరూ చాలా చక్కగా మాట్లాడేవాళ్ళు ఇంగ్లీష్ వారు. మన ఆంధ్రప్రదేశ్ నుంచి తెలంగాణ నుంచి ఎక్కువ ఎంపీలు వారికి ఇంగ్లీష్లో అంత అనర్ఘనమైన జ్ఞానం లేకపోవడం, లేకపోతే హిందీలో కూడా అనర్ఘనంగా మాట్లాడలేకపోవడం, సబ్జెక్ట్ మీద అవగాహన లేకపోవడం వల్ల ఊరికే ఏదో వివిధ రంగాల్లో సక్సెస్ అయ్యి రాజ్యసభ సభ్యుడిగాను పార్లమెంట్ సభ్యుడిగా వస్తున్నారు తప్ప they are not able to make a mark in the parliament. Jaipal Reddy garu best parliamentarian from the south, first best parliamentarian from south వచ్చారు. ఆ వరవడిలో మరికొందరు రావాల్సిన అవసరం ఉన్నది.
మరి ఈ కొరత మరి నిరంజన్ గారు తీరుస్తారా, లేకపోతే ఆయన ఏదో టెక్నికల్ గా లీగల్ గా పోతారా? రాజకీయాల గురించి మాట్లాడవలసిన అవసరం కూడా ఉన్నది. ఎందుకంటే ఆంధ్రప్రదేశ్కి అనేక రంగాల్లో అన్యాయం జరుగుతున్నది. ఆ అన్యాయాన్ని సరిచేయాల్సిన బాధ్యత రాజ్యసభ సభ్యుడిగా ఆయన మీద ఉన్నది. ఇంకో రాజ్యసభ సభ్యుడు ఆయన ఏదో రిలయన్స్ గ్రూప్ నుంచి వచ్చినట్టున్నాడు, ఆయన ఎప్పుడు గొంతు విప్పినట్టే మాట్లాడు. వీళ్ళందరూ రాష్ట్రాల ప్రయోజనాలు కాపాడటానికి రాజ్యసభలో ఉన్నారు తప్ప వాళ్ళు ఏదో హోదా కోసమో దేనికోసమో లేదన్న వాస్తవాన్ని గుర్తించి, వాళ్ళు తమ బాధ్యతను గుర్తించి ఆంధ్రప్రదేశ్ ఎదుర్కొంటున్న సమస్యలను పరిష్కరించడానికి వారు కృషి చేయాల్సిన, ఏదో తెర వెనుక చేస్తున్నాము, చాప కింద నీరులో చేస్తున్నాము అంటే సరిపోదు. They should speak, come out and speak openly for the people of Andhra Pradesh.